ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు నిలయం విశాఖ నగరం. విశాఖకు వచ్చిన ప్రతి పర్యాటకులు తిరిగి ప్రయాణం అయ్యేంత వరకు కూడా ఇక్కడ అన్ని ప్రదేశాలు ఎన్నో మరపురాని జ్ఞాపకాలను అందిస్తుంటాయి. ఈ నగరంలో చూడదగ్గ ప్రదేశాల్లో ఎంతో అద్భుతంగా ఉండేది kailasagiri. ఇతర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు విశాఖకు వచ్చి ఎంజాయ్ చేస్తూ అందులోనూ ఎక్కువగా kailasagiri కి వస్తారు. ఈ kailasagiri పేరుకు తగ్గట్టే కొండపై శివపార్వతులు ఉండే ప్రాంతం. నగరంలో ఎక్కడి నుంచి చూసినా ఈ kailasagiri పర్వత ప్రాంతం కనిపిస్తుంది. విశాఖ వచ్చే పర్యాటకులు kailasagiri వినోదానికి కేర్ ఆఫ్ గా చెప్తూ ఉంటారు. అటువంటి ప్రదేశంలో కొత్తగా ఏర్పాటు చేసిన జిప్ లైన్, స్కై వాక్ నగర ప్రజలను ఆకట్టుకుంటోంది. అసలేంటి స్కై వాక్, జిప్ లైన్ దేనికోసం అనేది తెలుసుకోవాలంటే మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ చూడాల్సిందే.
పర్యాటకులకు విశాఖ సాగర్ తీరంలో వినూత్నంగా స్కై సైక్లింగ్ మరియు జిప్ లైన్ వంటి వినూత్నమైన రైడ్స్ని కూడా ఇటు విశాఖకు సంబంధించిన kailasagiri ప్రాంతంలో అయితే మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం kailasagiri లో ఉన్నాము. ఈ స్కై సైక్లింగ్ అంటే అందరూ కూడా జనరల్గా సైక్లింగ్ అనేది మాత్రం మనం అందరూ కూడా ఆ భూమి మీద చేస్తూ ఉంటాము. కానీ ఇది మాత్రం స్కై సైక్లింగ్ అంటే ఈ మనకు కనిపిస్తుంది కదా జిప్, ఆ లైన్ ఏదైతే ఉన్నదో ఆ వైర్ల మధ్యన మనం సైక్లింగ్ చేస్తూ ఉంటాము. అలా ఆకాశంలో గాలిలో సైక్లింగ్ చేస్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న ఆ సముద్ర తీరం రైట్ సైడ్ కనబడుతుంది, లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ కొండలు, హరితవనం, ఈ చెట్లు, ఆ యొక్క వ్యూ అంతా కూడా కనిపిస్తూ ఉంటది. మనం ప్రస్తుతం అయితే స్టార్టింగ్ పాయింట్ వద్ద ఉన్నాము. మనకు కనిపిస్తుంది కదా, ఆ వీడియో జర్నలిస్ట్ చూపిస్తున్నారు కదా అక్కడ, ఆ పాయింటే స్టార్టింగ్ పాయింట్. సో ఆ పాయింట్ నుండి అలాగా ఆ జిప్ ఆ ఏదైతే ఆ వైర్స్ ఉన్నాయో త్రూ వైర్స్ ఆ చివర ఆ ఎండింగ్ పాయింట్కి అయితే మనం చేరుకుంటాము. సో అది స్కై సైక్లింగ్. అలాగే జిప్ లైన్ యాక్టివిటీ కూడా ఉన్నది. సేమ్ మళ్ళీ ఇలా స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం ఈ యొక్క గ్రీన్ కలర్ బాక్స్ కనిపిస్తుంది కదా మనకి, ఆ జిప్ లైన్ అంటే మనం దానికి ఒక తాడు, దానికి ఒక వైర్ ఎన్హాన్స్ చేసి ఉంటుంది. ఆ వైర్ ద్వారా మనం ఆ చివరి వరకు కూడా వెళ్ళే ప్రయత్నం కూడా చేయొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు అయితే మాత్రం గత 2 రోజుల క్రిందట కూడా ఇక్కడ ట్రయల్ రన్ కూడా ఏర్పాటు కూడా చేశారు. ట్రయల్ రన్ అయితే మాత్రం సక్సెస్ఫుల్గా రన్ అయింది. మరికొన్ని రోజులు అయితే మాత్రం ఇది మనకి కంప్లీట్గా అందుబాటులో రాబోతుంది. ఇది పర్యాటకులకే కానీ విశాఖ ప్రజలకే కానీ కొత్త తరహా రైడ్స్ని, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ రైడ్స్ అండి. ఫస్ట్ టైం అయితే మాత్రం విశాఖలో అయితే మాత్రం ఇది మనకి ఇది రెడీ చేస్తారు. ఇది under VMRDA Visakha metropolitan regional development authority అండర్లో RJ adventures వారైతే మాత్రం ఈ స్కై సైక్లింగ్ మరియు జిప్ లైన్ యాక్టివిటీస్ని కూడా మనకి అందుబాటులోకి తీసుకుని వచ్చారు. సో విశాఖ ప్రజలే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కానీ అందరూ కూడా kailasagiri వచ్చినప్పుడు తప్పకుండా ఈ రైడ్స్ అన్నింటిని ఎంజాయ్ చేస్తారంటూ కూడా మనం ఆశిస్తున్నాం. సో మీ పేరు?
అశోక్ అండి,
అశోక్ గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు?
కాంట్రాక్టర్ అండి.
ఓకే. సో అంటే ఇప్పుడు జిప్ లైన్ యాక్టివిటీస్ అనేది కూడా స్టార్ట్ చేయబోతున్నారు, ఎలా ఉంటుంది అంటున్నారు?
అంటే విశాఖపట్నంలో ఇప్పుడు వరకు ఇటువంటి యాక్టివిటీ అయితే లేదు. మొదటిసారి kailasagiri పైన పెట్టడం ఇది నాకు తెలిసి విశాఖకి తలమానికంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా విశాఖలోని టూరిజం డెవలప్మెంట్ కోసం ఇలాంటివి ఇంకా ఇంకా రావాలని, కుటుంబంతో ఇటువంటివి వచ్చి ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో ఎంతవరకు మీరు ఎప్పుడైనా స్కై సైక్లింగ్ అనేది చేశారా?
లేదండి, మొదటిసారి ఇక్కడ మన విశాఖపట్నంలో వచ్చింది. ఖచ్చితంగా ఇది ట్రై చేయాలి, ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం.
మీ పేరు?
రాము.
రాము గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు?
ప్రమోటర్గా వర్క్ చేస్తున్నాను.
Okay, right. మీరు ఎప్పుడైనా స్కై సైక్లింగ్ చేశారా?
లేదు, ఇప్పుడు కూడా చూడలేదు, కానీ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడెక్కడో చూసాను, మన కొత్తగా ఇక్కడ వైజాగ్లో kailasagiri దగ్గర పెడుతున్నానని తెలిసింది. అలాగే ఇక్కడైతే బీచ్ వ్యూను ఇంకా కొండల మధ్య మంచి ఎంజాయ్గా అనిపిస్తుంది. అందుకనే చూద్దామని. ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు, ఓపెనింగ్ అవుతుంది అన్నారు, వెయిట్ చేస్తున్నాను దానికోసం.
ఎగ్జైట్మెంట్ ఉన్నదా?
ఉంది, చాలా ఉంది.
మరి జిప్ లైన్ కూడా చేస్తారా?
జిప్ లైన్ కూడా నేను చూసాను, అరకులోని గట్రా చూసాను. ఇక్కడ వైజాగ్లో అయితే పెట్టలేదు అనుకుంటా, ఇక్కడ పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Thank you. Camera person ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, Visakha నుండి.